Audio Jungle.
Hi అండి, welcome to our channel సంఖ్యా జ్యోతిష శాస్త్రం. నేను మీ Murralleidharr, Astro Numerologist. ఈరోజు మనం చెప్పబోతున్న టాపిక్ సుజాత. అంటే ఎవరి పేరు చివర, అంటే ముఖ్యంగా స్త్రీల విషయంలోకి వచ్చేసరికి ఎవరి పేరైతే చివరిలో తా అక్షరం ఉంటుందో వారి యొక్క వైవాహిక జీవితం అనేది అస్సలు బాగోదు. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే సీత, సావిత్రి, సుజాత, కవిత, సీత, లలిత, ఇలా ఎవరి పేరైతే ఎండ్ తా అక్షరంతో ఎండ్ అవుతుందో వీరి యొక్క వైవాహిక జీవితం అస్సలు బాగోదు. ఎందుకు ఏమిటి అనేది ఈ వివరాలన్నీ మీకు తెలియాలంటే ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడటానికి ప్రయత్నం చేయండి. అలాగే మీలో ఎవరికైనా సరే నేమ్ కరెక్షన్ కావాలనుకున్నా, మీ పిల్లలకు మంచిగా పేరు కావాలనుకున్నా ఈ స్క్రీన్పై కనిపిస్తున్న నెంబర్ మీరు కాంటాక్ట్ చేయండి. మీకు నచ్చే విధంగా పేరు ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్లో కానీ మీ పేరులో కానీ ఎటువంటి వైబ్రేషన్స్ ఉన్నాయి, యాజ్ అ ప్రోనాలజీ సిస్టమ్ ప్రకారం ఎటువంటి సౌండ్స్ ఉన్నాయి, ఈ వివరాలన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ రూపంలో మీ యొక్క వివరాలు తెలియపరచండి. లేదనుకుంటే వాట్సాప్ ద్వారా మీ వివరాలు తెలియపరచండి. మీకు ఎటువంటి రుసుము తీసుకోకుండా మీకు ఆ పేరులో ఉన్న ఎటువంటి సౌండ్స్ ఉన్నాయి, ఎటువంటి బ్యాడ్ వైబ్రేషన్స్ ఉన్నాయి అనేవి మీకు తెలియపరచడం అనేది జరుగుతుంది. ఓకేనండి, జనరల్గా చూసుకున్నట్లయితే తానక్షరం అంటే సుజాత, కవిత, లలిత, సీత, ఇలా ఎవరి పేరులో అయితే ఎండ్ తానక్షరంతో ఎండ్ అవుతుందో వారి యొక్క వైవాహిక జీవితం అనేది బాగోదు. ఎందుకు బాగోదు అనే విషయం వీటికి సంబంధించిన వివరాలు ఏ పుస్తకంలో కూడా లేవు. ఇది కేవలం ఒక రీసెర్చ్ ద్వారా, అంటే ప్రజెంట్ మన పురాణాల దగ్గర నుంచి ఇప్పటి వరకు జరుగుతున్న ఈ తానక్షరంతో ఎండ్ అవుతున్న వారి యొక్క లైఫ్లను తెలుసుకొని వీరి మీకు వివరించడం అనేది జరుగుతుంది. జనరల్గా చూసుకున్నట్లయితే పురాణాలు చూసుకున్నట్లయితే మన రామాయణం ప్రకారం చూసుకున్నట్లయితే సీత సీత అలాగే సావిత్రి వారి తనకి లైఫ్ ఎలా ఉంటుందో నేను ప్రత్యేకంగా మీకు చెప్పవలసిన అవసరం లేదు. అలానే ఇప్పుడు ప్రజెంట్ మనకు తెలిసిన వ్యక్తుల్లో చూసుకున్నట్లయితే జయలలిత, వీరికి మంచి అధికారం, హోదా, అన్ని పలుకుబడి అన్నీ ఉన్నాయి. కానీ వీరి యొక్క వైవాహిక జీవితం చూసుకున్నట్లయితే అస్సలు బాగోదు. అలాగే సమంత, అలాగే రాజ్ తరుణ్, తరుణ్, ఇలా ఎవరి పేరు అయితే తా అక్షరంతో ఎండ్ అవుతుందో లేదా తా అక్షరం పలుకుతుందో గ్యారంటీగా వీరికి అన్నీ ఉంటాయి. ఉద్యోగం, విద్య, వ్యాపార రీత్యా పలుకుబడి, కీర్తి అన్నీ ఉంటాయి, అధికారం అన్నీ ఉంటాయి. కాకపోతే వీరి యొక్క వైవాహిక జీవితం అనేది బాగోదు. అయితే కొంతమంది చెప్పొచ్చు, సార్ నాకేం సార్ మేము చాలా బాగుంటున్నాం, మా వైఫ్ అండ్ హస్బెండ్ ఎటువంటి గొడవలు కూడా లేవు, అయినా సరే మేము చాలా హ్యాపీగా ఉంటాం, మీరు ఎలా మీరు చెప్పగలుగుతున్నారు? ఓకే, ఉండొచ్చు, అన్ని విధాలుగా బాగుండొచ్చు. కాకపోతే ఇదే విషయంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ రీత్యా కూడా వీరి మధ్య ఎడబాటు అనేది ఉంటుంది. అంటే ఉద్యోగపరంగా వీరు ఒక స్థలంలో ఉండొచ్చు, మీరు మీరు ఇంకొకరు వేరొక ప్రాంతంలో ఉండొచ్చు. ఈ విధంగా అయినా సరే వాళ్ళ మధ్య ఎడబాటు అనేది రావడం అనేది జరుగుతుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ పేరు గల వ్యక్తులు నేమ్ కరెక్షన్ చేయించుకోవడం అనేది చాలా ముఖ్యమైనది. అయితే ఈ తే తాన్ అక్షరంతో పాటు పేరులో కానీ బ్యాడ్ వైబ్రేషన్స్ కానీ ఎక్కువగా ఉన్నట్లయితే వీటి యొక్క ప్రభావం చాలా అధికంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఈ పేరులో ఉన్న వైబ్రేషన్స్ ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏంటి సుజాత అంటే ఇక్కడ ఈ పేరులో ఉన్న లెటర్స్ చూసుకున్నట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు లెటర్స్. వీటి తలకి వైబ్రేషన్ వాల్యూస్ చూసుకున్నట్లయితే ఎస్ మూడు ఆరు ఒకటి ఒకటి, టి నాలుగు, హెచ్ ఐదు ఒకటి. పైథాగరస్ సిస్టమ్ చూసుకున్నట్లయితే ఒకటి మూడు ఒకటి ఒకటి రెండు ఎనిమిది ఒకటి. వీటిని టోటల్ చేసినట్లయితే మూడు ఆరు తొమ్మిది పది పదకొండు పదకొండు పదిహేను ఇరవై ఇరవై ఒకటి. నెక్స్ట్ ఒకటి మూడు నాలుగు ఐదు ఆరు ఎనిమిది పదహారు ఒకటి పదిహేడు. వీటిలో ఓల్స్ తీసేసినట్లయితే ఆరు ఏడు ఎనిమిది పదమూడు. నెక్స్ట్ ఇక్కడ మూడు నాలుగు ఐదు ఫైవ్ తీసేసినట్లయితే పన్నెండు. ఇక్కడ చూడండి, ఏడు పేర్లో సాధ్యమైనంత వరకు కూడా ఈ ఐదు తప్ప లెటర్స్ ఏడు సెవెన్ ఇవి తప్ప సాధ్యమైనంత వరకు కూడా అన్ని బ్యాడ్ నెంబర్స్. ఈ విధంగా ఉన్న బ్యాడ్ నెంబర్స్ ఉండడం వల్ల వారి యొక్క జీవితంలో అసలు సంతోషం అనేది ఉండదు. ఎంచేతంటే ఇరవై ఒకటి అనేది రివర్స్ నెంబర్. వీరి యొక్క జీవితం బాగుంటుందనే సమయంలో లైఫ్ తలక్రిందులు అవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ ఎనిమిది. ఈ ఎనిమిది అంటే శనికి సంబంధించిన నెంబరు. వీరి యొక్క ఆలోచన విధానాలు ఏవి కూడా స్థిరంగా ఉండవు, అస్థిరంగా ఉంటాయి. నెక్స్ట్ పదమూడు, it is very very bad number. వీరి దీనివల్ల వీరి యొక్క లైఫ్ ఎలా ఉంటుందంటే కుటుంబ తగాదాలు, భార్యాభర్తల మధ్య కుటుంబ గొడవలు, లేదా విడిపోవడం, లేదనుకుంటే లైఫ్లో అనే అనుకోకుండా ప్రమాదాలు జరగడం. నెక్స్ట్ పదిహేడు. ఈ పదిహేడు నెంబర్ వల్ల ఏమవుతుంది, చిన్నతనంలోనే కుటుంబానికి కొంతకాలం దూరంగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. నెక్స్ట్ పన్నెండు. ఈ పన్నెండు అనేది ఏంటంటే రివర్స్ అండ్ హ్యాంగింగ్ నెంబర్, అంటే తలక్రిందులుగా వేలాడదీసిన సంఖ్య. అంటే వీరి యొక్క జీవితం ఏ విధంగా ఏ రూపంలో వాళ్ళ లైఫ్ తలక్రిందులు అవుతుందో చెప్పలేము. ఇలా ఎవరి పేర్లో అయితే ఇటువంటి బ్యాడ్ నెంబర్స్ అనేవి ఉన్నాయో వారి యొక్క లైఫ్ అనేది చాలా మరి చెప్పలేని విధంగా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఎవరి పేరైతే తా అక్షరంతో ఎండ్ అవుతుందో వాళ్ళు సాధ్యమైనంత వరకు కూడా నేమ్ కరెక్షన్ చేయించుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వారి యొక్క లైఫ్ బాగుంటుందని ఈ వీడియో ద్వారా మీకు వివరించడం అనేది జరిగింది. కాబట్టి సాధ్యమైనంత వరకు కూడా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ కుటుంబ సభ్యులకు కానీ, లేదా మీ స్నేహితులకు కానీ, ఇలా లేదా మీకు తా అక్షరంతో ఎవరి పేరైతే ఉందో వాళ్ళకి కానీ ప్లీజ్ షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you for watching.